నమస్తే, welcome to Rudra TV. సినిమాల్లో బయోపిక్స్ కొత్తేమీ కాదు. ఒకప్పుడు వరుసగా జీవిత కథలపై సినిమాలు వచ్చినా ట్రెండ్ మారిన తర్వాత అప్పుడప్పుడు మాత్రమే ఈ తరహా ప్రాజెక్టులు తెరకెక్కుతున్నాయి. అయితే తెలుగులో బయోపిక్ అంటే ఇప్పటికీ చాలా మంది ముందుగా గుర్తు చేసుకునే సినిమా మహానటి. సావిత్రి జీవిత కథను అద్భుతంగా ఆవిష్కరించిన ఈ చిత్రం తెలుగు సినిమా స్థాయిని పెంచిందనే అభిప్రాయం ఉంది. ఇప్పుడు అలాంటి మరో పవర్ఫుల్ బయోపిక్ కు టాలీవుడ్ లో రంగం సిద్ధమవుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. పాన్ ఇండియా మూవీ రామాయణ్లో సీతగా నటిస్తున్న sai pallavi త్వరలో గీతా ఆర్ట్స్ నిర్మించబోయే ఓ భారీ బయోపిక్ లో కీలక పాత్రలో కనిపించబోతున్నారని ఇండస్ట్రీలో రూమర్స్ జోరుగా వినిపిస్తున్నాయి. ఈ బయోపిక్ దేనిపై అంటే దిగ్గజ కర్ణాటక సంగీత గాయని ms subbulakshmi జీవిత కథపై అన్నదే ప్రస్తుతం హాట్ టాపిక్. సుబ్బలక్ష్మిగా sai pallavi తెరపై కనిపించనుందనే వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ చిత్రాన్ని మళ్లీ రావా, జెర్సీ, కింగ్డమ్ వంటి భావోద్వేగాత్మక చిత్రాలు తెరకెక్కించిన గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహించనున్నారని ప్రచారం జరుగుతోంది. త్వరలోనే ఈ ప్రాజెక్టుపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం కూడా ఉంది. అయితే ఇది కేవలం రూమరేనా లేక నిజంగానే ప్రాజెక్ట్ పట్టాలెక్కబోతోందా అనే విషయంపై మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఈ బయోపిక్ తెరకెక్కితే అందులో ms subbulakshmi జీవితంలోని ఏ కోణాలను చూపిస్తారన్నదే ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఆమె కేవలం ఒక గాయని మాత్రమే కాదు, భారతదేశ సంస్కృతి, ఆధ్యాత్మికతకు ప్రపంచవ్యాప్తంగా ప్రతీకగా నిలిచిన వ్యక్తిత్వం. ms subbulakshmi పూర్తి పేరు మధురై షణ్ముఖవడివు సుబ్బులక్ష్మి. 1916లో తమిళనాడులోని మధురైలో జన్మించిన ఆమె కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో అపూర్వమైన ఖ్యాతిని సంపాదించారు. సంగీతంతో పాటు భక్తి భావాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లిన ఆమె భారతదేశంలో భారతరత్న అందుకున్న తొలి సంగీత విద్వాంసురాలిగా చరిత్ర సృష్టించారు. అలాగే రామన్ మెగసేసే అవార్డు పొందిన మొదటి భారతీయ సంగీత కళాకారిణిగా కూడా గుర్తింపు పొందారు. ఐక్యరాజ్య సమితి సభలో భక్తి గీతాలు ఆలపించిన అరుదైన గౌరవం కూడా ఆమెకే దక్కింది. దేశ విదేశాల్లో భారతదేశపు నైటింగేల్ గా పేరుగాంచిన ms subbulakshmi జీవితం, ఆమె సంగీత ప్రయాణం, త్యాగాలు, ఆధ్యాత్మిక భావాజాలం, సామాజిక సేవ ఇవన్నీ ఒక బయోపిక్ లో ఎలా ఆవిష్కరించబోతున్నారు? sai pallavi వంటి సహజ నటనకు పేరున్న నటి ఈ పాత్రకు ఎంతవరకు న్యాయం చేస్తుందన్నది ప్రేక్షకుల్లో ఆసక్తిని పెంచుతోంది. మొత్తంగా చూస్తే ఈ ప్రాజెక్టు నిజమైతే టాలీవుడ్ కు మరో ప్రతిష్టాత్మక బయోపిక్ రానుందన్న అంచనాలు బలపడుతున్నాయి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.